Dear friends, C R I Central Road Research ఇన్స్టిట్యూట్లో న్యూఢిల్లీలో ఉన్నటువంటి ఈ సిఆర్ఐలో రెండు వందల తొమ్మిది జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్ మరియు జూనియర్ స్టెనోగ్రాఫర్ పోస్టులు భర్తీ చేస్తున్నారు. Two hundred and nine. ఈ మొత్తము పోస్టులకు సంబంధించి పూర్తి వివరాలు మీ ముందు వస్తాయి. ముందుగా నా ఛానల్ మొదటిసారి చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో చూసిన తర్వాత మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు నా వీడియోని లైక్ చేయడం మూలంగా మీలాంటి నిరుద్యోగులకి లేదా ఇతర నిరుద్యోగులకి ఈ వీడియో ఎక్కువ మంది చేరడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఉద్యోగ విద్యా అవకాశాలకు సంబంధించి నేను వీడియోలు చేస్తాను కనుక నా వీడియోలు మిగతా మిత్రులు చేరితే వాళ్ళకు కూడా ఉపయుక్తంగా ఉంటుంది. ఇంకా తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. ఓకే, అదేవిధంగా ఈ వీడియో మీకు కాకుండా ఇతరులకు ఉపయోగపడుతుంది అనుకున్నప్పుడు దీన్ని తప్పకుండా షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, న్యూఢిల్లీలోని సెంట్రల్ రోడ్ రీసెర్చర్ ఇన్స్టిట్యూట్ సిఆర్ఆర్ఐలో రెండు వేల తొమ్మిది రెండు వందల తొమ్మిది two hundred nine junior secretary assistants and junior stenographer పోస్టులు భర్తీ చేస్తున్నారు. ఈ మొత్తం పోస్టులలో unreserved one ten, O B C creamy layer fifty two, S Cs fifty two, S T twelve, E W S thirteen కేటాయించారు. Junior secretary assistants general F and A, F and P ఖాళీలు వన్ సెవెంటీ సెవెన్. దీనికి ఇంటర్మీడియట్ లేదా సమానమైనటువంటి టెన్ ప్లస్ టూ పాస్ అయి ఉండాలి. కంప్యూటర్ పరిజ్ఞానం తప్పనిసరి. ఇక జూనియర్ స్టెనోగ్రాఫర్ ఖాళీలు థర్టీ టూ. ఈ పోస్టుకు ఇంటర్మీడియట్ లేదా టెన్ ప్లస్ టూ పాస్ అయి ఉండాలి. అదేవిధంగా స్టెనోగ్రాఫర్ నైపుణ్యం కలిగి ఉండాలి. వయస్సు ట్వంటీ ఎయిట్ ఇయర్స్ నుండి జూనియర్ స్టెనోగ్రాఫర్లకి ట్వంటీ సెవెన్ మించకూడదు. దరఖాస్తు ఫీజు ఫిఫ్టీ. మనకు ఎస్సీ ఎస్టీ దివ్యాంగులకు మహిళలకు ఫీజు లేదు. మిగతా వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పే చేయాలి. ఇది కంప్యూటర్ బేస్డ్ టెస్ట్గా ఉంటుంది. స్టెనోగ్రఫీ ప్రొఫెషనల్ టెస్ట్ కూడా ఉంటుంది. జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్స్కి రాత పరీక్ష ఉంటుంది. ఇదంతా మల్టిపుల్ చాయిస్లో రెండు వందల మార్కులకు ఉంటుంది. పూర్తి వివరాలు మనం ఒకసారి చూద్దాం. పూర్తి వివరాలకు వెళ్ళినట్టయితే ఇది డీటెయిల్డ్ నోటిఫికేషన్. ఈ డీటెయిల్ నోటిఫికేషన్ ప్రకారము ఇరవై మూడు అంటే ఇరవై రెండు మూడు రెండు వేల ఐదు నుండి అప్లికేషన్స్ తీసుకోవడం స్టార్ట్ అవుతున్నది. Twenty one four two thousand twenty five five P M వరకు తీసుకుంటారు. ఏప్రిల్ ట్వంటీ ఫస్ట్ వరకు. మార్చి ట్వంటీ సెకండ్ నుంచి వెళ్ళి స్టార్ట్ అయింది. అంటే ట్వంటీ థర్డ్ నుండి మనకి ఇది అందుబాటులో ఉంది. ఇకపోతే examination C B T computer test, computer based test tentatively May or జూన్లో ఉంటుంది. డేట్స్ అతి త్వరలో ప్రకటించబడతాయి. Date of provisionally test Is computer or stenograph for the June month of జూన్లో ఉంటుంది. నోటిఫికేషన్ అత్యవరలో దానికి సంబంధించి కూడా పూర్తి వివరాలు మనకు అందుబాటులోకి వస్తాయి. ఇక దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్లో ఉన్నటువంటి పోస్టులకు సంబంధించి డీటెయిల్స్ వేకెన్సీ రిపోర్ట్ ఏవైతున్నాయో క్వాలిఫికేషన్ సంబంధించి చూద్దాం. Junior secretary assistant general F and A ఎస్ఎన్పికి సంబంధించి వేకెన్సీస్ ఇవి వన్ సెవెన్ సెవెన్ ఉన్నవి. ఇవి నాన్ గెజిటెడ్ పోస్టులు. దీనికి nineteen thousand nine hundred basic నుండి sixty three thousand two hundred వరకు బేసిక్ ఉంటుంది. దీనికి టెన్ ప్లస్ టూ కానీ లెవెన్త్ క్లాస్ అంటే సిబిఎస్ఈ సిస్టంలో చదివిన వాళ్ళు no exceeding twenty eight years age limit ఉంటుంది. కానీ దీనికి అదనంగా మిగతా ఏజ్ లిమిట్స్ అనేటువంటివి యాడ్ అవుతాయి రిజర్వేషన్కి సంబంధించి. ఇక జూనియర్ స్టెనోగ్రాఫర్ వేకెన్సీకి సంబంధించి ఇవి థర్టీ టూ ఉన్నది. ఇందులో level pay scales level four twenty five thousand five hundred నుండి eighty one thousand one hundred వరకు ఇది బేసిక్ స్కేల్ వస్తాయి. టెన్ ప్లస్ టూ పాస్ అయి ఉండాలి లేదా ఇంటర్మీడియట్. అదేవిధంగా దీనికి సంబంధించి stenographer as per the norms ప్రకారం fixed by D O P T from time to time ఉంటుంది, not exceed twenty seven years. ఇక దీనికి సంబంధించి పూర్తి వివరాలు మనం చూసినట్టయితే టెస్ట్ మనకు ఏవి ఎన్ని సీట్లు ఉన్నాయి జాబ్స్ సంబంధించి చూసినట్టయితే సిఎస్ఆర్ సిఆర్ఆర్ఐకి సంబంధించి మూడు అన్రిజర్వ్ అంటే మనకి ఇక్కడ ఇవ్వబడిన దాని ప్రకారము ఈ రేషియోలో ఏ వరకు ఎన్ని ఇవ్వడం జరిగింది అనేది మనకు క్లియర్గా క్లియర్ విభజించి ఇవ్వడం జరిగింది. చూడొచ్చు, వన్ టెన్ అన్రిజర్వ్డ్లో ఉన్నాయి, మొత్తం టూ not nine. వీటికి సంబంధించినటువంటి యాభై రెండు మనం చెప్పుకున్నాం ఓబీసీలకి, పన్నెండు చెప్పుకున్నాం ఎస్సీలకి, మనకు ఎస్టీలకు పన్నెండు, ఎస్సీలకు ఇరవై రెండు, పదమూడు వచ్చేసి మనం ఈడబ్ల్యూఎస్లో కేటాయించడం జరిగింది. దీనికి సంబంధించి మనం పూర్తి వివరాలు మనం ఉంటున్నాయి. ఇకపోతే దీనికి five hundred rupees fee pay చేయాలి. ఉమెన్స్, ఎస్సీ, ఎస్టీ ఇంతకుముందు చెప్పుకున్న వాళ్ళకి ఎలాంటి లేదు. Twenty one four two thousand twenty five last date this one. దీనికి ఏజ్ రిలాక్సేషన్ సంబంధించి ఇక్కడ షెడ్యూల్ క్యాస్ట్ ఎస్సీ ఎస్సీలకు ఫైవ్ ఇయర్స్, ఓబీసీకి త్రీ ఇయర్స్, పీడబ్ల్యూసీకి టెన్ ఇయర్స్, పీడబ్ల్యూబీడీ ఎస్సీ ఎస్టీకి ఫిఫ్టీన్ ఇయర్స్, పీడబ్ల్యూ ఓబీసీ ఎన్ఎల్సీకి థర్టీన్ ఇయర్స్, ఎక్స్ సర్వీస్కి త్రీ ఇయర్స్ ఉంటుంది. సిఎస్ఆర్ డిపార్ట్మెంట్ క్యాండిడేట్స్కి నో ఏజ్ లిమిట్. అదేవిధంగా war widows and widows డివై war దానికి సంబంధించి మిగతా వాళ్ళకి థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. డివోర్స్ విమెన్స్కి, వార్ విడోస్కి, అదే విడోస్ డివోర్స్డ్ విమెన్స్ అది ఎస్సీ ఎస్టీకి ఫార్టీ ఇయర్స్ ఏజ్ వరకు ఉంటుంది. No other category, no age relaxation, మిగతా వారికి ఏజ్ రిలాక్సేషన్స్ లేవు. ఇది మనకు ఉన్నటువంటిది. ఇక ఎగ్జామ్కి సంబంధించి చూసినట్టయితే దీని exam O O M R based computer based test ఉంటుంది. దీనికి ten plus two two hundred marks ఉంటాయి. టూ అవర్స్ ఇస్తారు, two hours and forty minutes. దీనికి సంబంధించి టూ అవర్స్ ఫార్టీ మినిట్స్ మనకు టైం ఇస్తారు. ఇక్కడ general intelligence and reasoning fifty marks, fifty questions fifty marks, general awareness fifty questions fifty marks, English language and comprehensive hundred questions hundred marks, మొత్తం టూ హండ్రెడ్. అయితే ప్రతి క్వశ్చన్కి ఒక మార్క్ ఇస్తారు. ఒకవేళ క్వశ్చన్ తప్పుపోతే, ఆన్సర్ రాంగ్ అయితే పాయింట్ టూ ఫైవ్ అంటే వన్ బై ఫోర్త్ కట్ చేయడం అనేటువంటిది ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ కరెక్ట్ కాకపోతే చేయడం జరుగుతుంది. ఇకపోతే ప్రొఫెల్టీ అంటే స్టెనోగ్రాఫర్కి సంబంధించి English time duration fifty minutes, time duration for the candidates eligible for the scribe. తర్వాత హిందీలో sixty five minutes and ninety minutes సంబంధించి ఇది ఇంతకుముందు డిబిసికి సంబంధించిన ఏదైతే ఉంటుందో దాని దాని ప్రకారం చేయడం జరుగుతుంది. ఇకపోయినట్టయితే మనము సెకండ్కి సంబంధించి జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్కి సంబంధించి జిఏ ఎఫ్ఏ అండ్ ఎస్పీకి సంబంధించి దీనికి సంబంధించి కూడా రెండు వందల క్వశ్చన్లు ఉంటాయి. టూ అండ్ హాఫ్ అవర్స్, రెండు గంటల ముప్పై నిమిషాలు దీనికి ఉంటుంది. Mental ability test hundred marks, hundred questions, two hundred marks ఉంటాయి. There is no negative marks. ఇకపోతే general awareness fifty questions, English language fifty questions, one fifty marks ఉంటాయి. వన్ ఫిఫ్టీ మార్క్స్ అంటే త్రీ ఈచ్ వన్ క్వశ్చన్కి three marks. One negative mark for the every wrong answer. ఇక్కడ యాభై క్వశ్చన్లు వన్ ఫిఫ్టీ మార్క్స్ ఇచ్చినప్పటికీ ఇక్కడ మాత్రము సేమ్ ఈ వంద క్వశ్చన్లకి మూడు వందల మార్కులు ఉన్నప్పటికీ ఇక్కడ ప్రతి రాంగ్ ఆన్సర్కి ఒక నెగిటివ్ మార్క్ ఉంటుంది. పైన మాత్రము పాయింట్ టూ ఫైవ్ ఇచ్చారు. ఇక ప్రొఫెన్సిటీ టెస్ట్కి సంబంధించి ఇన్ కంప్యూటర్ ఇంగ్లీష్ టైపింగ్కి థర్టీ ఫైవ్ డబ్ల్యూపిఎం అండ్ హిందీకి టైపింగ్కి thirty W P M. The time allotted for the typing will be ten minutes, thirty five thirty. It is Hindi and English, Telugu English సంబంధించి correspond to ten thousand five hundred English, nine hundred K D P H on average for the K key, five keys difference in the each word will be candidates also shortlisted by the selection committee based on the performance in the com competitive written exam will be called for the proficiency test, typing test in the computer. ఇది మనకు ఇవ్వబడినటువంటి అది. సిఆర్ఆర్ఐలో లభించే జాబ్ మీకు చాలా ఉత్తమమైనటువంటిది. ప్రయత్నం చేయండి. టెన్ ప్లస్ టూతోని టైపింగ్ ఎలిజిబిలిటీ ఉన్నవాళ్ళు, స్టెనోగ్రఫీ ఎలిజిబిలిటీ ఉన్నవారు తప్పకుండా దీన్ని ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ మీ మోహన్ కురపాటి. మరిన్ని ఉద్యోగ విద్యా వార్తలతో మీ ముందుకు వస్తాను. తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. మర్చిపోవద్దు, దీనికి లాస్ట్ డేట్ వచ్చేసి twenty one four two thousand twenty five వరకు ఉంది. అందుకని ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ మీ Mohan Kurapati. All the best friends, all the best.